హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి సోమావతి వ్రతం. సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజును సోమావతి అమావాస్య అంటారు. ఈరోజు ఆడవాళ్ళు సౌభాగ్యం కోసం ఈ వ్రతం చేస్తారు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ సోమవతి అమావాస్య వ్రతం ఎలా పట్టుకోవాలి, ఎలా చేసుకోవాలి, కథ ఏంటి, ఉద్యాపన ఏంటి అనే విషయాన్ని వీడియోలో వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ సోమవతి అమావాస్య వ్రతం ఉత్తర దక్షిణ భారతదేశంలో అందరూ చేసుకుంటారు. అయితే మన తెలంగాణలో వచ్చేసి చెట్టుకేసుకోవడం అనే పేరుతో ప్రాచుర్యంలో ఉంది. ఇక్కడ అందరూ కూడా చెట్టుకేసుకోవడం అంటారు. ఇది సోమవతి అమావాస్య రోజు, అంటే సోమవారం అమావాస్య వచ్చిన రోజు ఈ విధంగా చేసుకుంటారు. సౌభాగ్యం కోసం ఈ వ్రతం చేయాలనుకున్న వాళ్ళు సోమవారం అమావాస్య వచ్చిన రోజు మొదటగా పట్టుకోవాలి. ఈ సోమవతి అమావాస్య వ్రతం గురించి చాలామందిని అడిగి తెలుసుకున్నానండి. కొందరేమో పదకొండు అమావాస్యలు వేసుకుంటారని చెప్పారు, కొందరు పదమూడు అని చెప్పారు, కొందరు పదహారు అని చెప్పారు, కొందరు ఇరవై ఒకటి అని చెప్పారు, అలా ఇరవై ఐదు అని చెప్పారు. అంటే మనకు వీలుండి చేసుకోగలిగితే ఎన్ని అమావాస్యలైనా కూడా చేసుకోవచ్చట. కనీసం పదకొండు అమావాస్యలు అయితే తప్పకుండా చేసుకోవాలని కొందరు అన్నారు. మన సంక్రాంతి నోములు, వినాయక చవితి నోములు పదమూడు లేదా పదహారు పట్టుకుంటాం కదా, ఆ లెక్క ప్రకారం కూడా పదమూడు లేదా పదహారు అమావాస్యలు చేసుకోవచ్చు అన్నారు. నాకు ఇక్కడ ఈ వీడియో వచ్చేసి నల్లకుంటలో ఉండే విజయలక్ష్మి గారు పంపించారండి. తను కూడా ఈ వ్రతం చేసుకున్నారు. తనైతే నూట ఎనిమిది ఐటమ్స్ పూర్తి అయ్యే వరకు ఈ వ్రతాన్ని చేసుకున్నారు అని చెప్పారు. ఈ కథ ఎలా చేసుకోవాలో చూద్దాము. సోమవారం అమావాస్య వచ్చిన రోజు ఉదయమే ఎవరైతే ఈ వ్రతం చేయాలనుకుంటున్నారో వాళ్ళు తలంటు స్నానం చేసి సాంప్రదాయబద్ధంగా రెడీ అయ్యి పూజా సామాగ్రి అంతా తీసుకుని రావి చెట్టు దగ్గరికి వెళ్ళాలండి. రావి చెట్టుకు నీళ్లు పోసి ఎక్కడైతే మనం పూజ చేయదలుచుకున్నామో అక్కడ శుభ్రంగా అలికి ఇంకా అష్టదళ పద్మాలు, ఆవు గోపాదాలు ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత దీపాలు వెలిగించాలి. ఇక్కడొచ్చేసి ఈ పూజ చేసింది మాత్రం డబిల్పురా నివాసి అయిన వాడకట్టు సూర్యరాణి గారు ఈ పూజ చేసుకున్నారండి. ఇందులో సూర్యరాణి గారు చేసుకుంటున్న పూజ గురించి వివరిస్తున్నానండి. ఈ దీపాలు కూడా చక్కగా రావి ఆకుల పైన పెట్టారు చూడండి. ఇలా రావి ఆకుల పైన మాణిక్యాల్లో దీపాలు వెలిగించారు. తర్వాత ఇత్తడిది ప్లేట్ తీసుకొని అందులో బియ్యం పోసి ఆకులు పెట్టి పసుపుతో గౌరమ్మను చేసి పెట్టారు. ఇంకా పోకలు, వన్ రూపీ కాయిన్, ఒత్తిపత్తి, వస్త్రం ఇవన్నీ కూడా గౌరమ్మకు వేశారు. ఇక మొదటి రోజు అయితే సంకల్పం చెప్పుకొని ఈ పూజ ప్రారంభించాలి. మీకు వీలైతే బ్రాహ్మణుల సమక్షంలో ఈ సంకల్పం చెప్పించుకోండి. ఎక్కువ మటుకు రావి చెట్లు గుడిలలోనే ఉంటాయి కాబట్టి మీరు ఎక్కడికైతే టెంపుల్కి వెళ్తారో అక్కడ బ్రాహ్మణులు ఉంటారు కదా, వాళ్ళ చేత సంకల్పం చెప్పించుకొని కథ కూడా చెప్పించుకుంటే చాలా బాగుంటుంది. వీలు కాకపోతే మనమే సంకల్పం చెప్పుకొని ఇంకా షోడశోపచారాలతో పూజ చేసుకొని కథ కూడా చదువుకోవచ్చట.
ఇంకా గౌరమ్మకు నైవేద్యం పెట్టారు. చూడండి, గౌరమ్మ వెనకాల అద్దం కూడా పెట్టారు. ఎందుకంటే గౌరమ్మని ఎక్కడ పెట్టుకుంటే అక్కడ అద్దం కూడా పెడతాం కదా. ఈ విధంగా పూజ చేసుకొని కథ కూడా చదువుకోవాలి. ఈ వ్రతానికి సంబంధించిన కథ ఈ వీడియో చివరిలో పెడతానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకోవచ్చు. ఇలా కథ చదువుకున్న తర్వాత రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలండి. ఇలా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసేటప్పుడు చెట్టు మొదల్లో మనం ఏ ఐటమ్స్ అయితే వేసుకోవాలనుకుంటున్నామో ఆ ఐటమ్స్ ఒక్కొక్కటి చొప్పున వేసుకుంటూ ఇలా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసుకోవాలి. ఏ ఐటమ్స్ అయితే చెట్టుకు వేసుకోవాలనుకుంటున్నామో ఆ ఐటమ్స్ అన్నీ కూడా నూట ఎనిమిది చొప్పున లెక్క పెట్టుకొని ముందే ఒక బ్యాగ్లలో సెట్ చేసుకొని తెచ్చుకోవాలండి. ఎందుకంటే ఈ పూజ ప్రారంభించి కథ చదువుకొని ప్రదక్షిణలు చేసి ఎవరికైనా వాయనం ఇచ్చే వరకు ఎవరితోటి మాట్లాడకూడదట. అయితే ఇలా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసేటప్పుడు ఒక్కొక్క ప్రదక్షిణానికి కూడా ఈ విధంగా చదువుకోవాలి. ఈ శ్లోకం వచ్చేసి మూలతో బ్రహ్మ రూపాయ, మధ్యతో విష్ణు రూపిణి, అగ్రత శివరూపాయ, వృక్షరాజాయతే నమః అనుకుంటూ ఒక్కొక్క ప్రదక్షిణానికి ఒక్కొక్క పర్యాయం చొప్పున నూట ఎనిమిది సార్లు శ్లోకం చదువుతూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలట. ఇలా ప్రదక్షిణలు చేసేటప్పుడు మనం తెచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా చెట్టు మొదల్లో పెట్టుకుంటూ ప్రదక్షిణలు చేయాలి. అంటే ఈ శ్లోకం మనసులో అనుకుంటూ ప్రదక్షిణలు చేసుకోవాలి. చెట్టు దగ్గర ప్రతి ఐటెం కూడా గుర్తుపెట్టుకొని పెట్టుకోవాలి. అంటే ఎంతో ఏకాగ్రతతో ఈ పూజ చేసుకోవాలి. ఇలా చెట్టుకు వేసుకునేటప్పుడు అయితే మొదటిసారిగా పసుపు కుంకుమ ప్యాకెట్లు, పూలు అయితే తప్పనిసరిగా వేసుకోవాలట. ఇంకా చెట్టుకి దారం కూడా వేసుకోవాలండి. అంటే పోచమ్మ దారం అని దొరుకుతుందట. అది మూడు పోగుల దారం. ఆ మూడు పోగుల దారాన్ని చెట్టుకు నూట ఎనిమిది చుట్లు చుట్టుకుంటూ తిరగాలి. అంటే ఒక్కొక్క ప్రదక్షిణానికి ఒక్కొక్క చుట్టు తింపుకుంటూ అలా నూట ఎనిమిది చుట్లు ఈ చెట్టుకు వేయాలన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, దారం వేశారు. ఆ విధంగా నూట ఎనిమిది సార్లు మూడు పోగుల దారాన్ని చుట్టాలట. అంటే ఇది ఒక్కసారి వేసుకుంటే సరిపోతుందట. తర్వాత ఒకసారి ఒడిబియ్యం ప్యాకెట్లు, ఒకసారి దారం, ఒకసారి బొట్టు పెట్టే, ఇంకా విష్ణు సహస్రనామ పుస్తకాలు, లలిత సహస్రనామ పుస్తకాలు, కార్తీక పారాయణం పుస్తకాలు, హనుమాన్ చాలీసా, గోవిందనామాల పుస్తకాలు, ఇంకా పువ్వులు, పండ్లు, పువ్వొత్తులు, కిస్మిస్లు, కుంకుమ పసుపు ప్యాకెట్లు, బ్యాంగిల్స్, మిశ్రీ ప్యాకెట్లు, ఇంకా శంకరుడు పార్వతి విగ్రహాలు, గణపతి గోమాత విగ్రహాలు లేదా అచ్చులు, విభూతి ఉండలు, ధూప్ స్టిక్స్, ఇంకా ఆరతి కర్పూరం ప్యాకెట్లు, రుద్రవత్తులు, స్ఫటికమాల, తులసిమాల, రుద్రాక్ష పూసలు, షుగర్ ప్యాకెట్స్, పార్వతీ వత్తులు, ఐదు పోగుల వత్తులు, మూడు పోగుల వత్తులు, పదకొండు పోగుల వత్తులు, పదమూడు పోగుల వత్తులు, ఇరవై ఒక్క పోగుల వత్తులు, బ్రహ్మముడి వత్తి, ఆవుతోక వత్తి, ఇంకా పెన్సిల్స్, బాక్సులు, రబ్బర్ బ్యాండ్లు, చాక్లెట్స్, స్టిక్కర్ ప్యాకెట్స్, రబ్బర్ బ్యాండ్లు, బ్యాగులు, కాయిన్స్, మాణిక్యాలు, పచ్చాలు, పగడాలు, ఇంకా ఇంకా పుట్నాల పప్పు ప్యాకెట్లు, పల్లీల పప్పు ప్యాకెట్లు, బఠానీలు, కర్బూజా పలుకులు, పుచ్చకాయ పలుకులు, సారా పలుకులు, దీపంతలు ఇత్తడివి, లక్ష్మీనారాయణ వత్తి, ఇంకా సోంపు ప్యాకెట్స్ దొరుకుతాయి కదా అవి, స్వీట్స్ అంటే గవ్వలు అని ఇంట్లో చేసుకుంటాం కదా అవి పెట్టుకోవచ్చు, రేగి పండ్లు, గ్రేప్స్, సపోటాలు, పోకబంతి పువ్వులు, హరిబూటు, అప్పడాలు, కాజు, బాదం, పేన్ ఖర్జూరు, లింగం, నంది, ఆవు లేక వెండివి విగ్రహాలు లేదా మామూలు విగ్రహాలైనా, త్రిశూలం వత్తి, జంజాలు అంటే మనం వేసుకుంటారు కదా మగవాళ్ళు అవి జంజాలండి, గోదాదేవి అచ్చులు, అఖండవత్తి, స్త్రీల వ్రతకథల పుస్తకాలు, ఇలా చెప్పుకుంటూ పోతే వంద రకాల ఐటమ్స్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు చెప్పిన ఐటమ్స్ అన్నీ కూడా విజయలక్ష్మి గారు తను చెట్టుకు వేసుకున్న ఐటమ్స్ అంటండి. ఇలా నూట ఎనిమిది రకాల ఐటమ్స్ అన్నీ కూడా చెట్టుకు వేసుకున్నారట. ఏది చేసినా కూడా పది మందికి పనికి వచ్చేలాగా ఉండాలండి. ఏది ఇచ్చినా కూడా వాళ్ళు వాడుకునేలాగా ఉండాలి. ఇలా చెట్టుకు వేసుకొని అందరికీ ఇస్తాం కదా, అది అందరూ వాడుకుంటే మంచిది అని చెప్పేసి నేను అందరూ వాడుకునే వస్తువులే చెట్టుకు వేసుకొని ఇచ్చాను అని చెప్పేసి విజయలక్ష్మి గారు అన్నారు. ఇలా నూట ఎనిమిది రకాల వస్తువులు పూర్తయ్యే వరకు సోమవారం అమావాస్య రోజు వ్రతం చేసుకున్నారట. తర్వాత ఉద్యాపన కూడా చేసుకున్నారటండి. ఈ ఉద్యాపన అయితే కొంచెం పెద్ద ప్రాసెస్లోనే ఉందండి. ఎందుకంటే లక్ష్మీనారాయణుల విగ్రహం బంగారుది చేయించుకోవాలట. ఇలా లక్ష్మీనారాయణుల విగ్రహం బంగారుది చేయించి నూట ఎనిమిది కలశాలు పెట్టి ఇలా రావి చెట్టు కింద బియ్యంతో మండపం పెట్టి అందులో లక్ష్మీనారాయణుల విగ్రహం, నూట ఎనిమిది కలశాలు, నూట ఎనిమిది బ్లౌజ్ పీసులు, నూట ఎనిమిది కొబ్బరికాయలు పెట్టి ఇక్కడ బ్రాహ్మణుల సమక్షంలో ఉద్యాపన చేసుకోవాలట. అక్కడ వచ్చేసి గణపతి హోమం కూడా చేయిస్తారటండి. ముందుగా లక్ష్మీనారాయణుల విగ్రహానికి అభిషేకం చేయించి తర్వాత గణపతి హోమం చేసి ఇలా కలశాలు పెట్టి ఉద్యాపన చేయిస్తారట. అయితే ఇక్కడ డబ్బుల్పురాలో పోచమ్మ గుడిలో విజయలక్ష్మి గారు, సూర్యరాణి గారు ఇంకా కొంతమంది కలిసి మొత్తం దాదాపు ఎనిమిది తొమ్మిది మంది కలిసి ఈ విధంగా ఉద్యాపన చేసుకున్నాము అని చెప్పారు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ వ్రతం పట్టుకోవాలి, చేసుకోవాలి అనే ఉద్దేశం ఉంటే కనుక ఉద్యాపనను కూడా చూసుకోండి. ఈ ఉద్యాపన చేసుకోగలుగుతాము అనుకుంటేనే మీరు ఈ వ్రతాన్ని పట్టుకోండి. ఎందుకంటే ఏదైనా వ్రతం మనం పట్టుకున్నాము, చేసుకుంటున్నాము అంటే దానికి ఉద్యాపన తప్పనిసరిగా చేసుకోవాలి. ఉద్యాపన చేసుకోకుంటే ఆ వ్రత ఫలితం అనేది మనకు దక్కదు. అందుకని ఈ ఉద్యాపన మనం చేయగలుగుతామా లేదా అని ముందుగా ఆలోచించుకొని ఈ వ్రతాన్ని ప్రారంభించండి. ఇలా గుడిలో అందరము కలిసి సామూహికంగా సోమావతి వ్రతం ఉద్యాపన అయితే జరిగిందండి. చాలా బాగా జరిగింది అని చెప్పేసి విజయలక్ష్మి గారు అన్నారు. ఇక్కడ సూర్యరాణి గారు వచ్చేసి బొట్టు పెట్టెలు చెట్టుకు వేసుకుంటున్నారండి. ఇలా ప్లాస్టిక్ పౌచ్లలో చక్కగా బొట్టు పెట్టెలన్నీ అరేంజ్ చేసి అన్ని ఐటమ్స్ కూడా పెట్టి ఇలా వేసుకుంటున్నారు. ఇలాగే ఓడిబియ్యం ప్యాకెట్లు కూడా నూట ఎనిమిది చేసుకోవాలటండి. ఒక్కొక్క ప్యాకెట్లో కూడా మనం ఓడిబియ్యంలో ఎలా పెడతామో పసుపు, కుంకుమ, పోకలు, ఖర్జూర పండ్లు, కొబ్బరి ముక్క, లక్కాకులు, నల్ల పూసలు, అద్దము, దువ్వెన, కూసనాలు ఇవన్నీ కూడా ఒక్కొక్క ఓడిబియ్యం ప్యాకెట్లో పెట్టి అలా నూట ఎనిమిది ప్యాకెట్లు చేసుకొని ఈ విధంగా ప్రదక్షిణలు చేసుకుంటూ చెట్టుకు వేసుకోవాలట. ఇలా ఓడిబియ్యం ప్యాకెట్లు బొట్టు పెట్టెలు అయితే తప్పకుండా పెట్టుకోవాలటండి. ఇంకా నేను ఇంతకుముందు చెప్పిన లిస్ట్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. వ్రతాన్ని భంగం చేయకుండా మన బడ్జెట్లో ఉండే విధంగా చూసుకుంటూ ఈ వ్రతాన్ని చేసుకోవాలి.
ఏకాదశ మే దశ మే పంచ మే సప్త చ మే నవ చ మే ఏకాదశ చ మే త్రయోదశ చ మే పంచదశ మే సప్తదశ మే నవదశ మే ఏకవింశతి మే త్రయోవింశతి మే సప్తవింశతి మే నవవింశతి మే ఏకత్రివింశతి మే త్రయశ మే అష్టౌ మే ద్వాదశ మే షోడశ మే వింశతి మే చత్వారింశ మే స మే అష్టవింశతి మే మే ద్వాదశ మే చతుర్వింశతి మే చత్వారింశ మే ఏకాదశ మే వాజాస్యాపరద్రవ సకల సర్వసమూర్తాశేషాంతశ్చ నశ్యాంతశ్చ భువనశ్చాధిపతిశ్చ ఇరాదేవ హర్పటి ఉండండి నెయ్యి కొంచెం ఉండండి.
నేను ఒక కట్టె కూడా పెట్టలేకుంటున్నా. ఒకటి అటు ఈ లింగమూర్తి వేస్తున్నా.
ఇరాదేవ హర్పణ చేతులు చేసుకోండి అందరూ. ఓం ఇరాదేవ హర్పణ మాదర మామా యుగం.
ఇక సోమావతి వ్రతకథ చూద్దామండి. సోమవారం అమావాస్య రోజున ఆడవారు సౌభాగ్యం కోసం ఈ వ్రతం చేయవచ్చు. శనివారం రోజున మాత్రమే చెట్టును తాకాలి. సోమవారం రోజున చెట్టును తాకకూడదు. సోమవారం రోజున తెల్లవారుజామున లేచి దేవాలయంలో వేప చెట్టు, రావి చెట్టు కింద నాగశిలలు ఉంటాయి కదా, ప్రదక్షిణ చేసి దీపారాధన చేసి శిలలకు నీళ్ళోసి తడిపి పద్మముగ్గు పెట్టి చెట్టుకి గంధం కలిపిన నీళ్లు పోస్తూ మొదటి ప్రదక్షిణ చేసుకోవాలి. తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ఆమె సోమవార వ్రతకథ పుస్తకంలో శ్లోకాలు చదువుకోవాలి. ఒకవేళ కథ పుస్తకం దొరకకపోతే కూడా కింది శ్లోకం చదువుకుంటూ ప్రదక్షిణ చేయాలి. నిత్య సౌభాగ్యవతిగా దీవించమని వేడుకోవాలి. పండు నైవేద్యం నివేదించాలి. తర్వాత ముత్తైదువులకు పండు తాంబూలం ఇవ్వాలి. విధానం: ఒకానొక అమావాస్యతో కూడిన సోమవారం నాడు నోమును ప్రారంభించాలి. అశ్వత్థ రావి వృక్షానికి నమస్కరించి దిగువ శ్లోకాన్ని చదువుతూ ప్రదక్షిణ చేయాలి. మూలతో బ్రహ్మ రూపాయ, మధ్యతో విష్ణు రూపిణి, అగ్రత శివరూపాయ, వృక్షరాజయతే నమః అనుకుంటూ ఇలా ఒక్కొక్క ప్రదక్షిణానికి ఒక్కొక్క పర్యాయం చొప్పున నూట ఎనిమిది సార్లు శ్లోకం చదువుతూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. చివరిలో ఒక పండో ఫలమో మనోమాణిక్యమో చెట్టు మొదల్లో ఉంచి నమస్కరించాలి. ఇలా నూట ఎనిమిది అమావాస్య సోమవారాలు అయ్యాక ఉద్యాపన చేసుకోవాలి. వ్రతకథ విధానం: అనగనగా ఒక బ్రాహ్మణుడికి ఏడుగురు కొడుకులు, ఒక కూతురు ఉన్నారు. ఆ కూతురు వివాహంలో సన్నికళ్ళు మీద కాలు తొక్కే వేళ వైధవ్యం ప్రాప్తిస్తుందని ఆ బాలికను సప్త సముద్రాలకు అవతల ఉన్న చాకలిపోలి వద్దకు తీసుకువెడితే గండం గడుస్తుందని ఒక దైవజ్ఞుడు చెప్పడం వలన ఆ పిల్ల పెద్దన్నగారు చెల్లెల్ని తీసుకుని బయలుదేరాడు.
అన్నా చెల్లెళ్ళిద్దరూ సముద్ర తీరం చేరి అక్కడున్న ఒక చెట్టు కింద నిలబడి సముద్రాలను దాటడం ఎలాగా అని దిగాలు పడి ఉండగా చెట్టుపై నుండి ఒక పండు వారి మధ్యన పడింది. అన్నా చెల్లెళ్ళిద్దరూ ఆ పండును తినడంతో వారి ఆకలి దప్పులిట్టే మాయమయ్యాయి. అనంతరం అదే చెట్టు మీద నుండి ఒక గండభేరుండ పక్షి దిగి వచ్చి వాళ్ళిద్దరినీ తన వెన్ను మీద కూర్చోబెట్టుకుని సప్త సముద్రాల అవతల ఉన్న చాకలిపోలి వాకిట్లో దింపి ఎటో ఎగిరిపోయింది. అది మొదలు అన్నా చెల్లెళ్ళు చాకలిపోలి వాకిలి తుడిచి కల్లాపి చల్లి క్రొత్త క్రొత్త ముగ్గులు పెడుతూ దగ్గరలో ఉన్న ఒక చెట్టు తొర్రలో నివసించసాగారు. తను నిద్రలేచేసరికి తన వాకిలి కల్లాపుతోనూ రకరకాల ముగ్గులతోనూ కలకల్లాడుతుండడం చూసిన చాకలిపోలి అలా చేస్తున్నదెవరో కనిపెట్టాలని కాపు కాసి ఒకనాడు అన్నా చెల్లెళ్లను కనిపెట్టింది. ఎవరు మీరు? నా వాకిలిని ఎందుకు ఊడుస్తున్నారు? మీకేం కావాలి అని అడిగింది. అందుకు అన్నగారు తన చెల్లెలి విషయంలో దైవజ్ఞుడు చెప్పినది వినిపించి ఆమెను వైధవ్యం నుండి తప్పించవలసిందిగా కోరాడు. చాకలిపోలి సమ్మతించి తన ఏడుగురు కోడళ్లను పిలిచి తాను తిరిగి వచ్చే లోపల ఇంట్లో ఎవరైనా చనిపోతే దహనం చేయకుండా శవాన్ని భద్రంగా ఉంచమని చెప్పి ఆ అన్నా చెల్లెళ్లతో బయలుదేరింది. ఆమె దివ్యశక్తితో సప్త సముద్రాల్ని దాటి వాళ్ళ ఇంటికి చేరి పిల్లకి పెళ్లి చేయమంది పోలి. పెళ్లి జరుగుతుండగా దైవజ్ఞుడు చెప్పినట్లే పెళ్లి కొడుకు మరణించాడు. వెంటనే చాకలిపోలి తన సోమావతి అమావాస్య ఫలాన్ని ఆ శవానికి దారపోసి అతనిని మళ్ళీ బ్రతికించాడు. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆమెనెంతగానో స్తోత్రం చేశారు. కానీ తన నోము ఫలాన్ని దారపోయడం వలన ఇంటి వద్దనున్న ఆమె ఏడుగురు కొడుకులు మరణించారు. ఆ సంగతిని కనిపెట్టిన చాకలిపోలి అందరి దగ్గర సెలవు తీసుకుని తన ఇంటికి బయలుదేరింది. దారిలో కనిపించిన రావి చెట్టును చూసి నూట ఎనిమిది గువ్వరాళ్లను ఏరి పట్టుకుని ఆ చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసింది. ఇక్కడ ఇలా చెయ్యగానే అక్కడ ఇంటి దగ్గర మృతి చెందిన ఆమె కుమారులు నిద్ర లేచినట్లుగా లేచి కూర్చున్నారు. పోలి ఇంటికి చేరాక ఏడుగురు కోడళ్ళు ఆమె చుట్టూ చేరి జరిగిన అద్భుతాన్ని చెప్పి అలా ఎందుకు జరిగిందో చెప్పమని కోరగా చాకలి పోలి వారితో అదంతా సోమవతి అమావాస్య వ్రత ఫలమని చెప్పి వారి చేత ఆ వ్రతాన్ని ఆచరింపచేసింది. ఇక ఉద్యాపన వచ్చేసి అలా నూట ఎనిమిదవ అమావాస్య సోమవారం నాడు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసిన తర్వాత వృక్షమూలంలో బియ్యంతో మండపం ఏర్పరిచి బంగారంతో యథాశక్తి నిర్మించిన శ్రీ లక్ష్మీనారాయణుల విగ్రహాలను ఆ మండపంలో ఉంచి నూట ఎనిమిది కలశాలను స్థాపించి ఆరాధించాలి. ఆఖరున మండపాన్ని కలశాలను బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలతో సమర్పించాలి. మరియు ముత్తైదువులకు నూట ఎనిమిది ఫలాలను కానీ రత్నాలను కానీ వాయనం ఇవ్వాలి. ఇది ఈ వ్రతకథ ఉద్యాపన.